జగన్మోహన్ రెడ్డి అత్యంత గొప్ప పాలన అందించినా సరే ఆయన్ని ఓడించేశారు ప్రజలు అనేది వైసీపీ వాళ్ళ యొక్క మాట. టీడీపీ వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైనటువంటి పాలన చేశారు, అందువల్లే ఓడిపోయారు, అరాచకమైన పాలన చేశారు, అందుకే ఓడిపోయారు అనేది టీడీపీ వాళ్ళు చెప్పేటువంటి మాట. మొత్తానికి వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావడానికి తమ జాతకాన్ని చెక్ చేసుకోవడానికి ఇంకో 5 సంవత్సరాలు అయితే ఆగాల్సిందే. ఈ 5 సంవత్సరాలు కూడా గతంలో chandrababu naidu విషయంలో వీళ్ళు ఎట్లా ప్రవర్తించారో, ఇబ్బంది పెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా chandrababu naidu అడుగు ముందుకేస్తారు. అంటే వీళ్ళు కక్షలు, కార్పణ్యాలు, పగలు, ప్రతీకారాల విషయంలో చాలా యాక్టివ్గా ఉంటారు. జగన్ అయినా, chandrababu అయినా, మోడీ అయినా, రాహుల్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా. అంటే ప్రజలకి మంచి చేయడం అనేసరికి అమ్మో ఎందుకు నెమ్మదిగా చేద్దాం, కంగారే ఉంది, 5 ఏళ్ళు ఉందిగా, అంత కొంపే మునిగిపోయింది అనుకుంటారు. కానీ ప్రత్యర్థుల్ని ఇరకాటం పెట్టడం అనే కాన్సెప్ట్లో మాత్రం అసలు ఫుల్ యాక్టివ్గా ఉంటారు. సరే, అయితే రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి chandrababu naidu కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఆ చిరంజీవి, ఆ మోడీ, ఆ రజనీకాంత్, ఆ హడావిడి మొత్తం కూడా భారీ ఎత్తున డిస్కషన్లు నడుస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. గడిచి 24 గంటలు అవుతున్నా ఈ ప్రమాణ స్వీకార ప్రోగ్రాం జరిగి దీని గురించే మాట్లాడుకుంటున్నారు అందరూ. ఎందుకంటే స్టేజీ మీద చిరంజీవి హడావిడి, మోడీ హడావిడి అంతా కూడా చూసి. అయితే వైసీపీ శ్రేణుల యొక్క రియాక్షన్ ఏంటి చూసిన తర్వాత, దాని తర్వాత జగన్ రియాక్షన్ చెప్తా. వైసీపీ శ్రేణులు ఏమంటున్నాయంటే, మీకు గుర్తుందా, వాళ్ళ మాట ఇది, మీకు గుర్తుందా మా అన్న జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసే రోజు డయాస్ మీద మా అన్నే హైలైట్ అయ్యాడు, పక్కన విజయమ్మ సంతోషపడ్డారు, అంతే తప్ప ఇంతమంది ఒక మంది మార్బలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, రజనీకాంతులు, చిరంజీవులు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రావాల్సినటువంటి అవసరం లేదు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు రావాల్సిన అవసరం లేదు మా అన్నకి. భారీ లెవెల్లో సింహం సింగిల్ డైలాగ్ ఉంటుంది కదా, అదే చెప్పుకుంటున్నారు. ఎలక్షన్లో అదే చెప్పుకున్నారు, వాళ్ళు ఓడిపోయారు. మరి నా దృష్టిలో అయితే చెప్పుకోకూడదు అట్లా. బలాలు బలగాలు కలుపుకుని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఉంటే మంచిది. జనం కూడా అట్లాగే యాక్సెప్ట్ చేశారు ఇక. మరి భారీ ఎత్తున పోలింగ్ పడింది ఇక మరి ఆ కూటమికి 57% వరకు. కాబట్టి ఆ కైండ్ ఆఫ్ డైలాగులు మానేయాలి ఈ వైసీపీ వాళ్ళు. సరే, అయితే జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి యొక్క రియాక్షన్ ఏంటంటే, కూటమి అధికారంలోకి వచ్చింది, ప్రమాణ స్వీకారం చేశారు, బానే ఉంది, కానీ ఇప్పుడే అసలు సినిమా మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడానికి 60 నుంచి 70% రెవెన్యూ దీనికి వెళ్ళిపోద్ది. అర్థమవుతుందా మీకు? వేరే వేటికి కూడా ఇక డబ్బులు ఉండవు. ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇవ్వాలి, హాస్పిటల్స్ని మేనేజ్ చేయాలి, మీకు ఆరోగ్యశ్రీ వ్యవహారాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఇష్యూస్ ఉన్నాయి, పారిశుద్ధ కార్మికుల జీతాలు ఉన్నాయి, ఇట్లా అవతల అమరావతి ఉంది, పోలవరం ఉంది, మీరు పరిశ్రమలు తీసుకురావాలి. ఉన్న డబ్బంతా దీనికే పెట్టేస్తే కనీసం రేపు దావోస్ మీటింగులకు వెళ్ళి పరిశ్రమలు పట్టురావడానికన్నా ఖర్చులకు ఉంటాయా ముఖ్యమంత్రికి డబ్బులు అనేటువంటి ప్రశ్నలు జగన్మోహన్ రెడ్డి లేవనెత్తుగా తెలుస్తుంది. అంటే ఆయన ఏమంటున్నారంటే, ఆయన లాజిక్, నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కాబట్టి నాకు ప్రజలు ఓటేస్తున్నారు కాబట్టి ఆ బేసిస్ మీద మళ్ళీ సంక్షేమ పథకాలు ఇవ్వము కానీ అభివృద్ధి చేస్తాము అంటే ఎక్కడ ఓటేయరు అనే భయంతో వీళ్ళంతా సంక్షేమ పథకాలు కూడా నోటికి వచ్చినట్టు చెప్పేశారు. ఉచిత బస్సు హామీ కానీ, లేకపోతే ఇంటింటికి 1500 కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఇట్లా రకరకాల అలవి కాని హామీలు. ఇవన్నీ అయ్యే పనులు కాదు కాబట్టి నేను నా మేనిఫెస్టోలో పెట్టలేదు, బట్ స్టిల్ వీళ్ళు ఈ రకంగా ఇచ్చేసారే, దెబ్బతింటారు మీరు, ఖచ్చితంగా దెబ్బతింటారు వీళ్ళు. ఈ రకమైనటువంటి హామీలు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తో దిగుతున్నారు, ఉద్యోగాల రూపకల్పన కూడా అంత ఈజీ ఏమి కాదు అనేటువంటి అంశము అనేటువంటి ఫీలింగ్ జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వచ్చినట్టు తెలుస్తుంది. సో మీకేమనిపిస్తుంది, ఎవరి పాలన బాగుంటుంది అనిపిస్తుంది? కూటమి అయితే కూటమి అని, జగన్ అయితే జగన్ అని కామెంట్ చేయండి.